Hi, welcome back to me YouTube channel. ఈరోజు నేను కొత్త రెసిపీతో మీ ముందు వచ్చాను. అదేమిటంటే చికెన్ శర్వా. ఇది చాలా చక్కగా వచ్చిందండి. నేను కొత్తగా ఫస్ట్లో ట్రై చేస్తూ ఉన్నాను. ఇది మీకు కూడా యూజ్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను వీడియో తీస్తున్నాను.
ఇదే ఫస్ట్ టైం చేయడం షార్వా.
ఇందుకు కావాల్సిన పదార్థాలు మనం తెలుసుకుందాము. అయితే ముందుగా ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటో మనం తయారు చేసుకునే విధానం చూద్దాము. కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, అలాగే చెక్కలు, లవంగాలు, దాల్చిన చెక్క, పువ్వులు, రెండు యాలకులు, ధనియాలు, కారం పొడి, అలాగే రెండు నేను టమోటాలు తీసుకున్నాను. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే అల్లము, వెల్లుల్లి పేస్టు, అలాగే చికెన్ మసాలా, కారం పొడి, ఉప్పు ఇవన్నీ నేను చికెన్లో కలిపి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి తవ్వి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, అలాగే
జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అలాగే అవన్నీ వేగిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత అందులో నేను పుదీనా కూడా వేసుకున్నానండి. పుదీనా వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది, అందుకని నేను పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను.
లోకి వేసేస్తున్నాను. అందులో వేసి కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకుందాం. ఆ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మనం మనం ముందే ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా ఉంది కదా, ఆ మసాలా అందులోకి వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మనము ఈ యొక్క చికెన్ శర్వాని మనము తయారు చేసుకోవచ్చు. ఇక్కడ బాగా ఫ్రై చేస్తూ ఉన్నాను నేను. కొంచెం బాగా ఫ్రై చేస్తే బాగుంటుందండి, స్మెల్ కూడా రాదు. ఇప్పుడు నేను మసాలా వేసేస్తున్నా. మసాలా ముందు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని ఇందులోకి వేసేసి కలిపేస్తూ ఉన్నాను. ఇది చికెన్ శర్వా అనేది ఎందులో అయినా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క కమెంట్ బాక్స్లో తెలియపరచండి. నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇదే ఫస్ట్ టైం చేయడం షార్వా.
అంతేనండి, ఈరోజు ఈ యొక్క వీడియోలో నేను మీకు చికెన్ శర్వా తయారీ చేయడం ఎలానో చూపించాను. అలాగే చికెన్ శర్వా రెడీ అయిపోయింది. లాస్ట్లో దీంట్లో నేను నేను చికెన్ మసాలాను అలాగే చికెన్ బిర్యానీ పౌడర్ ఉంటే కొద్దిగా యాడ్ చేశాను. లాస్ట్లో కొత్తిమీర కూడా మీరు కావాలంటే పైన గార్నిష్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీవంతమైనటువంటి చికెన్ శర్వా రెడీ అయిపోయింది.